ఎక్స్పెక్టేషన్స్ బిగ్గెస్ట్ బడ్జెట్ బిగ్ అంటే నెవర్ బిఫోర్ యాక్షను నెవర్ బిఫోర్ బడ్జెట్ ఇవన్నీ ఉన్నాయి కదా టోటల్ ఈ జర్నీ అనేది మాకు అంటే కింగ్డమ్ ట్రైలర్ కానీ రగిలే రెగ్యర్ సాంగ్స్ కానీ చూస్తుంటే ఒక వార్ మోడ్ అయితే సెట్ చేస్తారు ఆడియన్స్కి ఒక వార్ కైండ్ ఆఫ్ మూవీ చూడబోతున్నాం ఉన్న మూడ్ అయితే సెట్ అయింది మీ మీ జర్నీ గురించి ఏం చెప్తారు ఫైనల్గా కింగ్డమ్ రేపు ఆడియన్స్ ఎంటర్ అయిపోతున్నారు మీ కింగ్డమ్లోకి ఏం చెప్తారు ముందుగా అందరికీ నమస్కారం ఈ ప్రెస్ మీట్ లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం అండ్ మీరంతా చూస్తున్నారు జర్నీ స్టార్టింగ్ నుంచి నేను యాక్టర్ నాకు ఫస్ట్ సినిమా దొరకక ముందు నేను థియేటర్ చేసేటప్పుడు ఫస్ట్ సురేష్ నాకు నా ఫోటోలు పంపించిన సురేష్ అన్న అప్పుడు డీసీలో చేస్తుండేనో టైమ్స్ ఆఫ్ ఇండియా టైమ్స్ ఉంటే నా థియేటర్ గ్రూప్లో ఒక అమ్మాయి ఉండింది దీక్షామరూర్ అని ఆవిడ పని చేస్తుంటే ఆవిడ దగ్గర ఆవిడకి చెప్పిన నా ఫోటోలు వెయ్యి ఇట్లా యాక్టర్ ఉన్నాడు బాగా చేస్తాడని అంటే నా నాతోని కాదు అది మా సీనియర్ ఉన్నారు సురేష్ అని అతనికి పంపియండి అంటే నా ఫోటోలు పంపించి అన్న కొంచెం ఇట్లా నేను విజయ్ ఇట్లా నా ఫోటోలు వేయండి ప్రెస్లో ఎవరైనా చూస్తారు ఏమన్నా రోళ్ళు వస్తాయని అక్కడ నుంచి మీరు నా జర్నీ చూస్తున్నారు అండ్ ఈరోజు ఇక్కడ కూర్చొని ఈ రెండు రోజులు చాలా కేయాటిక్ ఉంటాయి సినిమా రిలీజ్ ముందు రోజు సినిమా రిలీజ్ రోజు ఫోన్ మోగుతుంటుంది బెస్ట్ విషెస్ అని పనులు టీమ్స్ డైరెక్టరు ప్రొడ్యూసరు ఇంటర్వ్యూలు ఏం జరుగుతుంది రేపు అనే ఒక ఈ టూ డేస్ ఎట్లయినా చాలా కేయాటిక్ ఉంటుంది కానీ ఫస్ట్ టైం ఈరోజు నేను కొంచెం కామ్గా కంటెంట్గా ఉన్నా నిన్న రాత్రి లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో ఎన్నో స్లీప్లెస్ నైట్స్ ఉండి నాకు నిన్న రాత్రి అయితే బాగా పడుకున్నా పొద్దున్నే లేచినా వెళ్ళి జిమ్ చేసి డైరెక్ట్ మీ దగ్గరకు వచ్చిన ఇలా కంటెంట్ సాటిస్ఫైడ్ ఉన్నా అంటే ఇదంతా తెలుగు ప్రజలు మాకు ఇస్తున్న ప్రేమ ఈ బుకింగ్స్ కానీ ఈ ప్రేమ కానీ తెలుగు ప్రజలు తెలుగు సినిమా ఆడియన్స్ నేను మంచిగా ఏడు గంటలు వండుకొని జిమ్కి వెళ్ళినా కానీ మన తెలుగు సినిమా ఆడియన్స్ నాకు అక్కడ బయట చేసే పని యుద్ధాలు అది అది తీసుకెళ్ళిపోతుంది సో ఐఆమ్ హ్యాపీ కంటెంట్ అండ్ ద లవ్ ఐ గెట్ ఫ్రమ్ ఆల్ ఆఫ్ యూ వచ్చి కూర్చోంగానే అందరూ కళ్ళల్లో ఒక హ్యాపీనెస్ అరే బాగుంది సినిమా అన్న కొడుతున్నాను మనం కొడుతున్నామని ప్రెస్ వాళ్ళందరూ అంటుంటే అదొక ఓ సాటిస్ఫాక్షన్ ఓ హ్యాపీనెస్ అట్లీస్ట్ ఈరోజు అయితే అందరం చాలా హ్యాపీగా సాటిస్ఫైడ్గా పొద్దున్నే గౌతమ్తో మాట్లాడినా గౌతమ్ కూడా హ్యాపీగా ఉన్నాడు వెళ్ళి మంచిగానే ప్రెస్ మీట్కి రా అంటే లాస్ట్ త్రీ ఫోర్ నైట్స్ నుంచి కొంచెం పడుకోకుండా పనిచేస్తున్నారు వెళ్ళి తిరుపతి వెళ్ళేసి వస్తా మంచిగా నెమ్మదిగా వెళ్ళి ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేస్తా అన్నట్టున్నాడు సో యాజ్ ఆన్ టుడే వి ఆర్ ఆల్ హ్యాపీ కంటెంట్ అండ్ ఐ నీడ్ టు థ్యాంక్ ద ఆడియన్స్ అండ్ థ్యాంక్ ఆల్ ఆఫ్ యూ మై ఫుల్ లవ్ మై ఫుల్ లవ్ టు ఆల్ ఆఫ్ యూ ఇగర్ సార్ బుకింగ్స్ ఫైర్ స్టార్ట్ అయిపోయింది అంటే ఇప్పుడు ఓవర్సీస్లో కానీ ఇక్కడ కానీ ప్రీ బుకింగ్స్ అనేది చాలా చాలా బాగున్నాయి చాలా అవర్ బై అవర్ కూడా చాలా ఒక రేజ్ కనిపిస్తుంది ఫస్ట్ డే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ కలెక్షన్స్ వైజ్ మీరు అవన్నీ కాదులే కానీ ఈ మధ్యకాలంలో ఆమె సినిమాలు తీయడంలో ఫస్ట్ ఛాలెంజ్ ఓపెనింగ్ తెచ్చుకుంటాం మాకు పెద్ద ఛాలెంజ్ అయిపోయింది రిజల్ట్ వచ్చిన తర్వాత ఆమెన్ ఎంత కలెక్ట్ చేస్తుంది అన్నిటికంటే ముందు ఓపెనింగ్ రావడం ముందు మాకు ప్రైమరీ ఛాలెంజ్ అయిపోయింది ముందు అదైతే పాస్ అయిపోయాము నువ్వు మీరు అన్నట్టు ఒక బ్యాంక్తో సో రేపు కూడా మేము అనుకున్న ఆశించినట్టే రిజల్ట్ ఉంటుందని హోప్ చేస్తున్నారు పోస్టర్లు ఇవన్నీ ఏముందిలే మరి నీకు ఎంత కొంటా తె అందేమో నాకా సార్ అంటే ఇప్పుడు ఒక బిగ్గెస్ట్ బడ్జెట్ కదా నెవర్ బిఫోర్ బడ్జెట్ అని చేస్తుంది కదా ఒక అంటే ఒక నిర్మాతగా ఒక ఫైనాన్షియల్ ఇది ఉంటుంది ఫస్ట్ డే ఏంటి కలెక్షన్స్ మీద దాని గురించి లేదు ముందు నిర్మాతగా ముందు ఎక్కువ భయం ఉండేది మనం బయర్ల దగ్గరికి తీసుకెళ్లి సినిమా మనం బయర్లు గీసినప్పుడు బయర్లు కట్టే అడ్డేటప్పులకి ఎంతవరకు ఓపెనింగ్లో మనం మాక్సిమంకి మా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి కదా ఓపెనింగ్ థర్టీ ఫార్టీ పర్సెంట్ ఫస్ట్ డే రావాలి అని సో దాని వైపే ఉంది ట్రెండ్ అంతా సో వెరీ హ్యాపీ విత్ కరెంట్ బుకింగ్ స్టేటస్ అండ్ ఆల్ నైజాం అయితే చాలా చాలా బాగుంది ఆంధ్ర ఇప్పటి నుంచి పికప్ అవుతుంది బాగా ఓసీస్ అయితే చాలా చాలా బాగుంది సో మేము అనుకున్న టార్గెట్కి ఓపెనింగ్ రీచ్ అవుతున్నాం వంశ గారు విజయ్ ఫ్యాన్స్ ప్రీమియర్స్ ఎక్స్పెక్ట్ చేశారు మీరు కూడా ప్రీమియర్ ఉంటాయని ఒక హింట్ ఇచ్చారు కానీ చివరిలో ఎందుకు ప్రీమియర్ లేవంటే అని చెప్తారు అంటే యాక్చువల్లీ సాటర్డే ట్రైలర్ ఇచ్చిన తర్వాత సండే బుకింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత టెంపో చాలా బాగుంది మార్నింగ్ సెవెన్ నుంచి షోలు స్టార్ట్ చేసేసాం నైజాంలో మార్నింగ్ సెవెన్కి షో వేసిన తర్వాత ఇంకా ముందు రోజు ప్రీమియర్ అనవసరం అనిపించింది సో కానీ ఇంచుమించుగా యూఎస్లో షో స్టార్ట్ అయ్యే టైం ఇండియాలో టెన్ థర్టీ లెవెన్ అవుతుంది ఆ టైంకి స్టార్ట్ అయిపోతుంది ఇవాళ నైట్ టెన్ థర్టీ లెవెన్ ఇండియా టైంలో ఈ షో స్టార్ట్ అయిపోతుంది టూ ఇయర్స్ నుంచి విజయ్ ని గమనిస్తున్నారు కదా మీరు పర్టికులర్గా ఒక ప్రొడ్యూసర్గా ఒక సినిమా కోయరిగా అబ్జర్వ్ చేసిన విషయం ఏంటండి ఆయన కూడా మనలాగా ఒక నార్మల్ మనిషి అనవసరంగా హంగామా చేసి దాన్ని ఇప్పుడు దాకా మీరు చూస్తున్నారు కదా వారం పది రోజుల నుంచి ఆయన ఆయన చాలా నార్మల్ మనిషి ఆయన అసలు ఆ హీరోలా కూడా ఇప్పుడు బిహేవ్ చేయరు అసలు ఇంటర్వ్యూలు ఇవ్వకపోవడానికి మీడియాతో ఇలా ఉండే అలా ఉండేదని మీరు ఏమైనా గైడెన్స్ ఇచ్చారా మీరు ఎందుకు అయినా అంతగా ఆయనకే పెద్ద టీములు తిరుగుతున్నాయి ఆయన చుట్టూ ఏం గైడెన్స్ ఏం అక్కర్లేదు కానీ ఎందుకు ఇప్పుడు మామూలుగా ప్రమోషన్స్ అన్నీ బాగా చేస్తాం కదా ఇప్పుడు ఆ ప్రమోషన్స్ అన్నిటికీ మెయిన్ గోల్ ఏంటి మాకు ఓపెనింగ్ కదా ఆ ట్రైలర్ మీద కానీ ఇప్పుడు ఈ లాస్ట్ రిలీజ్ చేస్తున్న పాట మీద కానీ వీఆర్ వెరీ కాన్ఫిడెంట్ ప్లస్ ఏంటంటే ఆమె వన్ వీక్ ముందే కళ్యాణ్ గారి సినిమా ఉంది సో వి డెంట్ వాంట్ టు డిస్టర్బ్ దట్ మధ్యలో దూరి ఇది అంత అని సో అది అయిపోయిన తర్వాత ప్రమోషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం అలానే ట్రైలర్ చేసి అలానే ప్లాన్ చేసాం సో ఇంకా ఇంటర్వ్యూలు స్పేస్ అవుట్ చేసే టైం లేదు అసలు అది చూసారు కదా ఇంకా మీరు కూడా అందుకని ఇంకా విజయ్ గారు గౌతమ్ జెర్సీ లాంటి కథ చేసిన గౌతమ్ మీ దగ్గరకు వచ్చి కూర్చున్నప్పుడు ఏదో ఒక సెన్సిబుల్ స్టోరీ చెప్తారనుకున్నారా లేదంటే చాలా సెన్సిబుల్ స్టోరీ కింగ్డమ్ అసలు చాలా సెన్సిబుల్ స్టోరీ అంటే మీరు ఒక సీనియర్ గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ సినిమా నుంచి మీరు ట్రైలర్ చెప్పారు చెప్తారు కదా ట్రైలర్ లో ట్రైలర్ చెప్పేసాము అది ఓకే క్లియర్ గా ఉన్నారు అందుకే రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ ఆడియన్స్ ని సినిమాకి పిలవకూడదని అనే ఉద్దేశంతో ట్రైలర్ లో కథ ఓపెన్ చేసేసాము అసలు ఆ ట్రైలర్ అలా చూసిన కూడా మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వంశీ గారు వంశీ గారు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటున్నారు ఇప్పుడు మేము ఎక్స్పెక్ట్ చేసే దానికోసం సినిమాలు మళ్ళీ రీక్రియేట్ చేస్తారా మరి ఎక్స్పెక్ట్ రీక్రియేట్ చేస్తాము మీరు ఎక్స్పెక్ట్ చేసింది తీసాము లేదో మీకు తెలియదు కదా రీక్రియేట్ చేసిన అవసరం ఉంది అప్పుడే కానీ చెక్ చేస్తున్నాం ట్రైలర్కి ఆడియన్స్ కరెంట్లీ ఏంటి మూడు మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అని చెక్ చేయడానికి విజయ్ గారు ఆడియన్స్ మీరు చెప్పండి ఆడియన్స్ కూడా ఒక వార్జోన్లోకి లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు ఒక పెద్ద యాక్షన్ కాన్వర్స్ ఉన్న సినిమా ఒక బ్రదర్ ఎమోషన్ ఉన్న సినిమా చూపించబోతున్నారు అంతేనా డెఫినెట్లీ ఇట్స్ వెరీ హై ఆన్ ఎమోషన్ వంశీ గారు అంటే మన ట్రైలర్లో చూసిన షార్ట్స్ టీజర్లో చూసిన షార్ట్స్ ఆ స్కేల్ అవి సినిమా నుంచే ఉన్నాయి వంశీ గారు ఇంటర్వ్యూలో గౌతమ్ తిన్నూరి కింగ్డమ్ అన్నారు బట్ వాట్ ఐ ఫీల్ ఆఫ్టర్ వాచింగ్ ద హోల్ ఫిల్మ్ ఈజ్ నాకు ప్రశాంత్ గారు అంటే చాలా ఇష్టం రాకీ బాయ్ యూనివర్స్ చాలా ఇష్టం బట్ దిస్ ఈజ్ ఫ్రామ్ ద డైరెక్టర్ ఆఫ్ జర్సీ గౌతమ్ తిన్నూరీస్ కింగ్డమ్ ఇట్స్ నాట్ గౌతమ్ చెప్పిందే మీరు ఒక మల్లీ రాబా ఒక జర్సీ తీసిన డైరెక్టర్ సినిమా హైన్ డ్రామా యాక్షన్ ఒక ఎలిమెంట్ దాంట్లో హై ఆన్ డ్రామా కానీ మీరు చెప్పినట్టు గ్రాండ్ విజువల్స్ వాటితో కొత్త వరల్డ్ క్రియేట్ చేయడానికి ట్రై చేసాం న్యాచురల్ లొకేషన్స్తో అంటే ఒక సెట్ వేసి ఒక ఆర్టిఫిషియల్ అలా కాకుండా ఒక నేచురల్ లొకేషన్స్కి వెళ్ళి ఒక వరల్డ్ క్రియేట్ చేయడానికి ట్రై చేసాం చాలా గ్రాండ్ విజువల్స్తో దాంట్లో గౌతమ్ ఒక మంచి డ్రామా ఉన్న కథ చెప్తున్నాడు యాక్షన్ దానికి ఒక బ్యాక్ డ్రాప్ మాత్రమే అంతే కాని మీరు అన్నట్టు వార్ జోన్లు ఇట్లా అట్లా గౌతమ్ సినిమా అని ద ఎండ్ ఆఫ్ ద డే విజయ గారు చెప్పింది కరెక్ట్ జెర్సీ తీసిన గౌతమ్ కింగ్డమ్ ఇది సో నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ స్పెసిఫిక్ అది చెప్తున్నాను అంటే ఐ డోంట్ వాంట్ ఆడియన్స్ టు ఆల్సో టు కమ్ టు థియేటర్స్ విత్ రాంగ్ ఎక్స్పెక్టేషన్ నేను ట్రైలర్లో కూడా అందరూ ఎందుకు కథ ఓపెన్ అని అడిగితే కూడా మేము కథ ఓపెన్ చేయడానికి కారణం అదే ఆడియన్స్ ఆ థియేటర్కి వచ్చేప్పుడు వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది ఏం చూస్తానికి వస్తున్నారో అని సో థియే ట్రైలర్లో ఏమైతే కథ చెప్పామో యాజీస్గా కథ సినిమా కథ అదే అది మళ్ళీ మళ్ళీ అది స్ట్రెస్ చేసి చెప్తున్నాను ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ రాంగ్ ఎక్స్పెక్టేషన్ లేకుండా చెప్తున్నాం క్లియర్ ఇది జర్సీ గౌతమ్ కింగ్డమ్ సినిమా ఇది విజయ్ గారు ఈసారి ఎలాగైనా సరే హిట్ కొట్టాలన్న ప్రెషర్ మీ షోల్డర్స్ మీద ఉంది సార్ ఈ సినిమా చేస్తున్నప్పుడు కానీ ప్రెషర్ ఎప్పుడు ఉంటుంది ప్రెషర్ తప్పదు కానీ ఎవరికి లేదు ప్రెషర్ నాకు సినిమా పర్ఫామ్ చేయాలి మా ప్రొడ్యూసర్ ఇంత డబ్బులు పెట్టిండు ఆయనకు డబ్బులు రావాలి డిస్ట్రిబ్యూటర్లు కొంటుండ్రు ఆడియన్స్ మనకి ఇంత ప్రేమిస్తున్నప్పుడు వాళ్ళ రోజు ఇట్లా బుకింగ్స్ ఇట్లా చూసి వాళ్ళు రేపు వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయాలిరా తృప్తిగా బయటికి రావాలి అన్న మనం కొడుతున్నాం మనం కొడుతున్నాం అంటే అరే నిజంగా కొట్టాలిరా మనం అని అని ఉంటుంది కానీ బట్ ప్రెషర్ ఇస్ అ పార్ట్ ఆఫ్ వన్స్ లైఫ్ ఇట్స్ ఓకే అంటే నాకు సినిమా పర్ఫామ్ చేయాలని ప్రెషర్ చాలామంది చాలామందికి రెంట్లు కట్టాలనే ప్రెషర్ ఆఫీస్లో సీనియర్ల ప్రెషర్ కొడుకు మంచిగా చదువుకోవాలని ప్రెషర్ సో అందరికీ ఎవ్రీ బడీ ఇన్ దర్ లైఫ్ ఇస్ డీలింగ్ విత్ ప్రెషర్స్ ఆఫ్ డిఫరెంట్ సార్ట్ అండ్ ఇట్స్ ఇట్స్ కంప్లీట్లీ నార్మల్ అండ్ ఎస్ ఫర్ మీ ఐ రియలీ వాంట్ ద ఫిల్మ్ టు పర్ఫార్మ్ హాయ్ అండి సో ఈ కింగ్డమ్ ఈ క్వీన్ ఏం చేయబోతుంది సో ఇట్స్ ఇంపార్టెంట్ రోల్ ఫర్ ద ఫిల్మ్ ఐ వుడ్ సే అండ్ The character's name is Madhu, and that's all I can reveal right now. But I'm expecting all of you to come on the 31st and see these glimpses and be excited for it. Um, Gautam sir obviously uh, make sure that every female has a very important role in all of his films, so that's what expected. Yeah. What when What can we expect?